నమస్కారం, RTI9 news కి స్వాగతం. TEJAS2K25 నిర్వహించబడింది. 200 కంటే ఎక్కువ విద్యార్థుల ఆవిష్కరణలు, వినూత్నాలోచనలు ప్రదర్శించబడ్డాయి. 30కి పైగా ప్రభుత్వ పాఠశాలల నుండి 1600 మంది విద్యార్థులు ఆకర్షితులయ్యారు. ఆవిష్కరణలలో ఒకటి లైవ్ సేఫ్, మహాకుంభమేళా లేదా సంధ్య థియేటర్లో పుష్ప-2 మూవీ షో తొక్కిసలాట వంటి సామాజిక సమావేశాలలో, లైవ్ ఎలక్ట్రికల్ వైర్కి మనుషులు సమీపిస్తే గుర్తించి విద్యుత్ను డిస్కనెక్ట్ చేసి, ప్రమాదాలను నివారించడానికి రూపొందించిన పరికరం. ముందుగా మన యువ ఆవిష్కర్తలను వారి స్టార్టప్లను ప్రారంభం చేయమని ప్రోత్సహిద్దామన్నారు. బేబీకార్న్గా మారాలని లక్ష్యంగా పెట్టుకుందామన్నారు. ఆ తర్వాత మినికార్న్, సూనికార్న్, యునికార్న్ గా అభివృద్ధి చేయిద్దామని, డాక్టర్ S glory స్వరూప DG, Ni MSME, భారత ప్రభుత్వం, యొక్క the innovative scheme ను ఉపయోగించుకోవాలని, 15 నుండి 25 లక్షల వరకు ప్రభుత్వ గ్రాంట్ పొందాలని విద్యార్థులకు DG Ni-మాసమే తెలియజేశారు. ఈ సందర్భంగా డాక్టర్ అర్చన, మంత్రి సంధానకర్తగా వ్యవహరించగా, భారతదేశంలోని ఇన్నోవేషన్ ల్యాండ్స్కేప్ అనే అంశంపై ప్యానెల్ చర్చ జరిగింది. చర్చలో పాల్గొన్న ప్యానెలిస్టులలో ఒకరైన అర్జున్ రుమల్లా మాట్లాడుతూ, ఆవిష్కరణ అనేది అది వినూతనంగా కొత్తాలోచనతో ఉన్నంతవరకు, out of the box thinking ఉన్నంత కాలం మంచిదని, మరొక ప్యానెలిస్ట్ డాక్టర్ శాంతా టూతం మాట్లాడుతూ, పొదుపుగా ఉండే ఆవిష్కరణలు లేదా వేరే ఇతర ఆలోచనలేనా మంచివని అన్నారు. ఏదైనా పొదుపు ఆవిష్కరణలు ఆర్థికంగా వినియోగదారులు, తయారీదారులు, మదర్ ఎర్త్కు సహాయపడతాయని, డాక్టర్ గ్లోరీ స్వరూప మాట్లాడుతూ రియల్ టైం సమస్యకు పరిష్కారాలు అవసరమని, తదనుగుణంగా మనం దృష్టి సారించాలని అన్నారు. RTI9 news, Ghatkesar Keesara bureau reporter, Talka Ramulu.
ఇది రెండవసారి అనురాగ్ యూనివర్సిటీలో చేస్తున్నాము. ఇదేంటనంటే, ఇప్పుడు తెలుగులో చెప్తారు కదా, మీరు ఎంతైనా మాట్లాడండి, చేసి చూపించాలంటారు కదా. An ounce of practice is better than a ton of wisdom అంటారు. Speech, you can talk whatever you want. పెద్ద పెద్ద చెప్పొచ్చు మనం, మాటలు కోటలు దాటుతాయంటే చెప్తారు కదా. ఈ చేతలు చూడండి. అనురాగ్ యూనివర్సిటీ ఇంజనీరింగ్ స్కూల్, ఇక్కడ మా విజయ్ కుమార్ గారు ఉన్నారు, అలాగే మదన్ గారు ఉన్నారు, మంగమ్మ గారు ఉన్నారు, మా వైస్ ఛాన్సలర్ గారు ఉన్నారు. కెమెరా వారి చూపిస్తాను. మా వైస్ ఛాన్సలర్ గారు ఉన్నారు, వీరు MSME నుంచి వచ్చారు, గ్లోరీ గారు. ఐడియా ఏంటంటే బేసిక్గా పిల్లలకి, అధ్యాపకులకి, అంటే పంతులకి అనుసంధానం చేసి ఒక సమస్య మీకు పరిష్కారం కనుక్కోవాలి. ఎందుకనంటే ఇంజనీరింగ్ అంటేనే సమస్యలు పరిష్కరించాలి. సమస్యలు పరిష్కరించరానోడు ఇంజనీర్ ఎట్లయితాడు? కాబట్టి తెలుగులో పద్యం చెప్తారు, గవిలిసను పందినేయని వివిధాయుధ కౌశలంబు విధరాసుమతి. అంటే మెల్లగా పోతున్న పంది మీద కూడా కొట్టలేనోడు నాకు దానికి విలువిద్య పిహెచ్డి ఉండాలంటే దాని విలువ ఏముందండి? కాబట్టి డిగ్రీ డిగ్రీ కోసం కాకుండా డిగ్రీ ప్రజల కోసం, సమస్యలు పరిష్కరించడానికి కావాలన్న ఆలోచనతో ఈ తేజస్ అని స్టార్ట్ చేశాం. గత సంవత్సరం దాదాపు 75వ మన గణతంత్ర దినోత్సవం ప్రకారంగా 75 ఇన్నోవేషన్స్ కావాలని అనుకున్నాము. విజయ్ కుమార్ వారి ఫ్యాకల్టీ అందరు కలిసి దాదాపుగా 110 పైన చేశారు లాస్ట్ ఇయర్ 160. ఈ సంవత్సరం అదే స్ఫూర్తితో మళ్ళీ స్టార్ట్ చేసినాం మనం. చేస్తే ఇప్పుడు ఈ సంవత్సరం 220 ప్రాజెక్ట్స్ కదా, 220 ప్రాజెక్ట్స్ వచ్చాయి. ఇంకా మాకేంటంటే ఈ హాల్ సరిపోవట్లేదు. మేనేజ్మెంట్ నేను ఏమడుగుతున్నాను, ఇంకా పెద్ద హాల్ కావాలి ఒకటి. రెండవది ఏంటంటే దీని ఉద్దేశము పిల్లలు
What's next after Tejas? So as our very important chief guests have already told that innovation is important, but how do we take forward these innovations is also very, very important. So Anurag University has come up with a very unique policy wherein all these innovations, whichsoever innovations have potential for generating patents, whole of the patent filing fee will be borne by the university. However, the commercial rights, commercial benefits will rest with the innovators. So this is a very, very good, great philanthropic step taken by management to support these innovations and carry it forward so that they look, so that they see the light of the commercialization and they do see the market space. We also know that all of these innovations may not have that potential, but it is our duty to make them realize and make them, curate them to become market ready products. This is what we are going to do next. So all these 250 innovations that you are seeing are going to see and are going to live their life to the fullest. This is our promise.
పిల్లలకి భోజనం పంపిస్తారు.
మన తెలంగాణ ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్ ఒక role model.
ఎందుకు వచ్చి చూడమని.
It's proven in the last one decade.
but మేము చెప్తే వినడం కాదు, వాళ్ళ కళ్ళతో చూసినప్పుడే వాళ్ళకి ఇన్స్పిరేషన్ వస్తుంది.
మన తెలంగాణ ఇన్నోవేషన్ ఎకోసిస్టమ్ ముఖ్య అంటే విజన్ ఏంటి అంటే ప్రతి ఇంట్లో ఒక ఇన్నోవేటర్ రైట్?
అరే అలాంటి పిల్లగాడు చేసిన, తెలుగు మాట్లాడే పిల్లగాడు, హిందీ మాట్లాడే పిల్లగాడు, నేను చేయలేనా అన్న ఒక ధైర్యం వస్తుంది. అందుకోసము ఇంకొక ఉద్దేశం ఏంటంటే గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి యంగ్గా ఉన్నప్పుడే ఇప్పుడు మనము మేక్ ఇన్ ఇండియా అంటున్నాము, చాలా అంటున్నాం కదా, వాటన్నిటి సాక్షాత్కారం కావాలని అంటే పిల్లల ద్వారా ఇది.
అండ్ ఈ ఇన్నోవేషన్స్ అనేవి మన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయాలి. అదే ఉద్దేశంతో ఈ ఇంట్లో ఇన్నోవేటర్ ఉండాలి అంటే పిల్లల్ని, చిన్న పిల్లల్ని, అంటే స్కూల్ ఏజ్ పిల్లలకి ఇన్నోవేషన్, ఆంటర్ప్రినర్షిప్ గురించి అవగాహన కల్పించడం, మన ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కూడా ప్రాబ్లమ్ సాల్వింగ్ అంటే వాళ్ళ చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్కి ఎలాంటి సొల్యూషన్స్ ఇన్నోవేటర్స్ లాగా తయారు.
మేమంతా వయసు అయిపోయింది, పిల్లలకి అయిపోయింది కాదు, పిల్లలే కదా వాళ్ళు చేసేది. కాబట్టి పిల్లల కోసం కూడా వాళ్ళకి స్పెసిఫిక్ టైం ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం, ఏంటది, ఏం ఇన్నోవేషన్ చేసిండ్రు, టెక్నాలజీ ఎట్లా ప్రయోగించిండ్రు.
అదే మైండ్ సెట్తో ఇండస్ట్రీకి వెళ్ళినప్పుడు కూడా డిజైన్ థింకింగ్ ఆస్పెక్ట్స్, ప్రాబ్లమ్ అంటే సాల్వింగ్ ఆ థాట్ ప్రాసెస్తో వెళ్తే బెటర్ ఇంజనీర్స్.
సో టెక్నాలజీ మీద ఒక మమకారం, ఒక ప్రేమ కలగడానికి, ఒక స్ఫూర్తి కలగడానికి, ఇన్స్పిరేషన్ కలగడానికి కూడా ఈ తేజస్ 2025 అనేది జరిగింది.
సో అది మనం ఇన్కల్కేట్ చేయాలి, ప్రతి స్టూడెంట్లో అవగాహన కల్పించాలంటే ఇలాంటి తేజస్ ప్లాట్ఫామ్స్ చాలా చాలా ఉపయోగపడతాయి.
ఇది ఒకసారి రెండు సార్లు చేసే టైప్ కాకుండా దీన్ని ఒక యజ్ఞంలాగా కంటిన్యూ చేయాలి. ఓకే, ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ అని madam పట్టుకొచ్చారు.
in fact last year కూడా నేను తేజస్ పార్టిసిపేట్ చేశాను.
Vice chancellor గారు.
అప్పుడు ఆ ఇన్నోవేషన్స్ చూసి, అంటే మనం అనుకోము ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా మనకు ఉన్నాయా, మన చుట్టూ మన సొసైటీలో ఉన్నాయా, ఆ ప్రాబ్లమ్స్కి మన స్టూడెంట్స్ ఎంత చక్కగా కొత్త సొల్యూషన్స్ని వెతుకుతున్నారు అనేసి మనకు కూడా మన థాట్ ప్రాసెస్ కూడా చేంజ్ అవుతుంది.
అట్లాగే ఇది ప్రాజెక్ట్ బేస్డ్ లెర్నింగ్ నుంచి ప్రాబ్లమ్ బేస్డ్ లెర్నింగ్కి ఇది మార్పు చెందడానికి ఇది దోహదపడుతుంది.
ఇన్ఫాక్ట్ మన స్కూల్ స్టూడెంట్స్ని కూడా వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి మీ ప్లాట్ఫామ్ మీద ఇంజనీరింగ్ కాలేజ్ స్టూడెంట్స్ ఎలా ఆలోచిస్తున్నారు, మీరు స్కూల్లో ఉండి కూడా ఎలా ఒక ఇంజనీర్ అవ్వగలరు అనేది వాళ్ళ థాట్ ప్రాసెస్ ఈ
Examination, entrance exam February 19 Sunday రోజు కండక్ట్ చేస్తున్నాం. ఇది ఆన్లైన్ ఎగ్జామినేషన్.
ఈ ఇయర్ కూడా చాలా మంచి ఇన్నోవేషన్స్ ఉన్నాయి.
ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే ఏంటంటే వాళ్ళకి 1 to 10 ర్యాంక్స్ వస్తే కనుక వాళ్ళకి ఫ్రీ 100% స్కాలర్షిప్ అనేది ఉంటుంది.
చాలా స్కోప్ ఉంది ఇన్నోవేషన్స్ అనేది కూడా. మనం we should not just
అదేవిధంగా 11 to 25 ranks వరకు వస్తే వాళ్ళకి 50% concession ఉంటుంది.
we are really quality and మంచి ఇన్నోవేషన్స్ ఉన్నాయి, మంచి సొల్యూషన్స్ ఉన్నాయి.
26 నుంచి 100 ర్యాంక్స్ వరకు వస్తే వాళ్ళకి 25% స్కాలర్షిప్ వస్తుంది.
నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఈ ఇన్నోవేషన్స్ ని ప్యాటెంట్స్ చేయొచ్చు, but at the same time commercialization, అంటే మనం వాటిని ఇండస్ట్రీలో తీసుకెళ్ళి స్టార్ట్అప్స్ చేయొచ్చు.
ఇదే కాకుండా first 500 students ఎవరైతే అడ్మిషన్ తీసుకుంటారో మన అనురాగ్ సెట్లో క్వాలిఫై అయినటువంటి వాళ్ళకి eligible students అందరూ కూడా ల్యాప్టాప్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది.
గాన్ are the days, ఇదివరకు ఏంటంటే ఇంజనీరింగ్ కాలేజెస్కి ఎలాంటి కంపెనీస్ వచ్చి పిల్లల్ని హైర్ చేసేవి.
ఈ యొక్క ఎక్కువ చాలా మంది లాస్ట్ టైం ఏంటంటే సార్ మేము ఎగ్జామ్ మిస్ అయినాము అనేసి చాలా మంది రావడం జరిగింది.
ఇప్పుడు ఏంటంటే మన కాలేజ్ స్టూడెంట్స్ ప్రతి ఇన్స్టిట్యూషన్లో ఎంతమంది స్టార్ట్అప్స్ అవుతున్నారు, స్టార్ట్అప్ ఫౌండర్స్ అవుతున్నారు, ఎంతమంది ఉపాధిని కల్పించే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేసే స్టార్ట్అప్స్ చేస్తున్నారు అనేసి అదొక మెట్రిక్ లాగా ఉంటుంది.
కాబట్టి ఈసారి ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి అనురాగ్ యూనివర్సిటీ అడ్మిషన్ వేసుకోదలుచుకున్నారో అది బీటెక్ స్టూడెంట్స్ కావచ్చు, బీబీఏ స్టూడెంట్స్ కావచ్చు, బీఫార్మసీ కావచ్చు, తర్వాత బీఎస్సీ అగ్రికల్చర్ సైన్సెస్ కావచ్చు, బీఎస్సీ నర్సింగ్ కావచ్చు, తర్వాత బీఎస్సీ పారామెడికల్ కోర్సెస్ కావచ్చు, ఈ కోర్సెస్ ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఎంట్రన్స్ exam రాసి వాళ్ళు ఒక స్కాలర్షిప్ పొందేదానికి ఇది ఒక సదవకాశం.
సో ఇలాంటి తేజస్ లాంటి ప్లాట్ఫామ్స్ ద్వారా ఎవరైతే స్టూడెంట్స్ ఇన్నోవేటివ్ సొల్యూషన్స్ తీసుకొస్తున్నారో ఆ సొల్యూషన్స్ని మనం మార్కెట్లో తీసుకెళ్ళి we could launch startups. ఈ స్టార్ట్అప్స్ ద్వారా మార్కెట్ సర్వింగ్ కాకుండా యాజ్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ కూడా అవుతుంది.
కాబట్టి అనురాగ్ యూనివర్సిటీ వెబ్సైట్కి వెళ్ళి అక్కడ ఒక లింక్ ఉంటుంది, Anurag set link, దాన్ని క్లిక్ చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు.
So thousands of people can be employed and we can generate our own come up with our own innovation startups.
ఇది examination ఫ్రీనే, అమౌంట్ కూడా ఏం ఛార్జ్ చేయడం లేదు.
So I congratulate Anurag University for taking up this initiative successfully for the second year.
మెయిన్ ఉద్దేశం ఏంటంటే rural ఏరియాలో ఉన్నటువంటి విద్యార్థులు కూడా మంచిగా చదువుకుని బాగా రిజల్ట్స్ వస్తున్నాయి Anurag యూనివర్సిటీలో.
And I'm sure this will continue for the next couple of years At the same
వాళ్ళని ఎక్కువ మందికి అవకాశం ఇవ్వడానికి స్కాలర్షిప్గా మనం ఈరోజు ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇది కూడా ఎగ్జామ్ ఆన్లైన్ ఎగ్జామే ఉంటుంది. మొబైల్లో రాయొచ్చు, ల్యాప్టాప్లో రాయొచ్చు, లేదా డెస్క్టాప్లో రాయొచ్చు. కాబట్టి రిజిస్టర్ చేసుకుని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి దాదాపు 6.5 కోట్ల స్కాలర్షిప్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ స్టూడెంట్స్ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలనేసి ఇటువంటి దాన్ని విరివిగా మీరు దీన్ని ప్రచారం చేస్తున్నందుకు మీడియా మిత్రులందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you very much. I request all the students to register, make your life happier, healthier and successful with Anurag University. All the best. Thank you very much.
Representing the industry to come in. It's an amazing event. I think Tejas, this is my first time being here in the Tejas event. I think the students have done a wonderful job pulling together innovative ideas, very, very creative ideas. And more than ideas, it's things that can really be put in industry, put in factories, put in our safety areas, put in a lot of our day-to-day use. They have created things that can help us solve our problem, a lot of problems. So it's a very innovative one. I congratulate Anurag University for doing what they're doing. I think more colleges should and universities should start a program like this and encourage our students. I think this is very well.
And connecting the industry to the programs like this is even better, because real problems can be solved, not just theoretical problems, but real problems can be solved. So great job by the university, great job by the students with the number of things that they brought together to showcase their creativity. It is really, really good. Very impressed with what I've seen today. And I think there is a lot of work that needs to go on to help get their action or their creative mind into reality. And I think there's a big, big prospect to the future. It's a bright future. I think it's bright students. Great job the university has done to pull this together. So thank you.
General, జాతీయ సూక్ష్మ చిన్న మధ్య పరిశ్రమల జాతీయ సంస్థ, Ministry of MSME, Government of India, Hyderabad. Anurag యూనివర్సిటీకి శుభాకాంక్షలు, అభినందనలు ఈ తేజస్ 2.4 నిర్వహిస్తున్నందుకు. అలాగే స్టూడెంట్స్ అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు మన దేశానికి కావాల్సింది ఏమంటే ఉద్యోగాలు ఇచ్చేవాళ్ళు కావాలి. సో మన దేశంలో నిరుద్యోగ సమస్య చాలా ఉంది. సో పిల్లలకి కేవలం క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పడమే కాదు, ఒక ఉద్యోగానికి వెళ్ళాలి, అది గవర్నమెంట్ కానివ్వండి, ప్రైవేట్ కానివ్వండి, దానికోసమే రెడీ అవ్వడం కాదు. సో వాళ్ళు స్వయం ఉపాధి కోసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఇతరులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఎలా అన్న దానిలో ఇదొక భాగం. సో ఆవిష్కరణలు, తర్వాత మేధాశక్తిని పెంచే ఒక ఎక్సర్సైజ్ చాలా బాగుంది ఇది. తర్వాత స్టూడెంట్స్కి ఏంటంటే ఇంకా కొద్దిగా లైక్ సపోర్ట్ అన్నమాట. సో ఒక ప్రాజెక్ట్ చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది అన్న విషయాన్ని కూడా తెలియజెప్పాలి. అప్పుడు వాళ్ళకి ఓకే, ఇంత కొద్దిగా ఖర్చులోనే ఒక ప్రోడక్ట్ చేసి దాన్ని మార్కెట్కి తీసుకెళ్ళి దాని ద్వారా మనము సొసైటీకి ఉపయోగపడచ్చు అన్న ఒక థాట్ ఇక్కడ జరుగుతుంది. చాలా సంతోషం. సో స్టూడెంట్స్కి ఇంకా ఎక్కువ ఎక్స్పోజర్ కూడా కలగాలి. ఇండస్ట్రీస్కి తీసుకెళ్ళి చూపిస్తే చాలా ఉపయోగం ఉంటుంది. Because ఒకటేమంటే మన దేశంలో నిరుద్యోగ సమస్యని తగ్గించవచ్చు, ఇంకొకటి బయట దేశాలకి వెళ్ళేదాన్ని ఆపొచ్చు. చాలా మంది స్టూడెంట్స్ బయటికి వెళ్ళిపోతున్నారు. మన దేశంలో ఉన్న వనరులు ఉపయోగించుకొని మన దేశంలో ఉన్నటువంటి సమస్యలకి పరిష్కారం చేయడానికి ఇలాంటి ప్లాట్ఫామ్స్ చాలా దోహదపడతాయి. ఇంకా వీళ్ళు యూనివర్సిటీ మేనేజ్మెంట్ పక్కన ఉన్న స్కూల్స్ అందరిని తీసుకొచ్చి వాళ్ళకి చూపిస్తున్నారు. చాలా మంచి ఎక్స్పోజర్, అదొక ఇంటర్ఫేస్ కూడా. సో నెక్స్ట్ వాళ్ళు పెద్దవాళ్ళు అవుతే వాళ్ళు ఎలా ఆలోచించాలి, ఎలాంటి స్ట్రీమ్స్లో వాళ్ళు వాళ్ళ కెరీర్ని మలుచుకోవాలి అన్నదానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. సో ఇలాంటి కార్యక్రమాలు అన్ని హైయర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ చేస్తే మన స్టూడెంట్స్కి, మన సొసైటీకి చాలా ఉపయోగంగా ఉంటుంది. దీనికి సంబంధించి గవర్నమెంట్లో చాలా స్కీమ్స్ ఉన్నాయి.
చాలా కార్యక్రమాలు ఉన్నాయి. వాటన్నిటిని ఉపయోగించుకొని స్టూడెంట్స్ అందరూ ముందుకు వెళ్ళి వాళ్ళు స్వయం ఉపాధి చేయడం, తర్వాత జాబ్ సీకర్స్ కాకుండా జాబ్ ప్రొవైడర్స్గా, జాబ్ క్రియేటర్స్గా ఉండాలని, తర్వాత మేనేజ్మెంట్ ఇంకా ఎలాంటి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాము. గవర్నమెంట్ నుంచి, ప్రభుత్వం నుంచి ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా మమ్మల్ని అప్రోచ్ చేయొచ్చు. సో ఇన్స్టిట్యూట్కి రావచ్చు, లేకపోతే మెయిల్, సోషల్ మీడియా ద్వారా కూడా అప్రోచ్ చేయొచ్చు. మా సహాయ సహకారాలు ఎప్పుడు ఉంటాయి. ధన్యవాదాలు.